ఈ వీడియోలో మనం లా, లావత్తు, లావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకుందాం. కళ్ళజోడు, క ళ కళ కళ్ళ, జో జో డు కళ్ళజోడు. ద్రాక్ష పళ్ళు, దా ద్రా క్ష ద్రాక్ష, పళ్ళు ప ళ్ళు పళ్ళు, లావుతిస్తే పళ్ళు, ద్రాక్ష పళ్ళు. దీన్ని మనం పండ్లు అని కూడా రాయొచ్చు. అయితే లావత్తు నేర్చుకుంటున్నాం కాబట్టి పళ్ళు అని రాసాం. ద్రాక్ష పళ్ళు. పళ్ళు ప ళ్ళు లా రాసి ఉకారం ఇస్తే ళ్ళు, దీనికి లావతిస్తే పళ్ళు. కళ్ళు క ళ్ళు కళ్ళు కళ్ళు. గోళ్ళు గో ళ్ళు గోళ్ళు, దీనికి లావత్తు గోళ్ళు. కోళ్ళు కో ళ్ళు కోళ్ళు, దీనికి లావతిస్తే కోళ్ళు. కాళ్ళు కా ళ్ళు కాళ్ళు, లావతిస్తే కాళ్ళు. కీళ్ళు కీ ళ్ళు కీళ్ళు కీళ్ళు. పళ్ళు కళ్ళు గోళ్ళు కోళ్ళు కాళ్ళు కీళ్ళు. గూళ్ళు గూ ళ్ళు గూళ్ళు, లావతిస్తే గూళ్ళు. కుళ్ళు కు ళ్ళు లాకుకారం, లావతిస్తే కుళ్ళు. రాళ్ళు రా ళ్ళు రాళ్ళు రాళ్ళు. మళ్ళీ మా ళీ మళ్ళీ మళ్ళీ. నీళ్ళు నీ ళ్ళు నీళ్ళు, లావతిస్తే నీళ్ళు. వేళ్ళు వే ళ్ళు వేళ్ళు వేళ్ళు. గూళ్ళు కుళ్ళు రాళ్ళు మళ్ళీ నీళ్ళు వేళ్ళు.
బిళ్ళ, బి ళ బిళ, లావుతిస్తే బిళ్ళ. తాళ్ళు, తా ళ్ళు, లాకి ఉకారమిస్తే ళ్ళు, లావుతిస్తే తాళ్ళు. ఏళ్ళు, ఏ ళ్ళు ఏళ్ళు ఏళ్ళు. గళ్ళు, గ ళ్ళు గళు గళ్ళు. ఒళ్ళు, ఓ ళ్ళు ఒಳು ఒళ్ళు. కిళ్ళి, కి ళ్ళి కిళ్ళి లేదా కిళ్ళి. బిళ్ళ, తాళ్ళు, ఏళ్ళు, గళ్ళు, ఒళ్ళు, కిళ్ళి. పెళ్ళి, పే ళ్ళి పెళ్ళి పెళ్ళి. కళ్ళె, కా ళ్ళే కళే కళ్ళె. ముళ్ళు, ము ళ్ళు ముళ్ళు ముళ్ళు. పళ్ళిక, ప ళి పళి పళ్ళి క పళ్ళిక. బళ్ళారి, బ ళా బళ్ళా రి బళ్ళారి. గుగ్గిళ్ళు, గు గి గుగి, గీకి గావతిస్తే గుగ్గి, ఇళ్ళు లూకి ఏళావుతు గుగ్గిళ్ళు. పెళ్ళి, కళ్ళె, ముళ్ళు, పళ్ళిక, బళ్ళారి, గుగ్గిళ్ళు. గొళ్ళెము, గో ళె గొళె గొళ్ళె ము గొళ్ళెము. కుళ్ళాయి, కుళ్ళాయి కుళాయి, లాకు లావతిస్తే కుళ్ళా ఈ కుళ్ళాయి. కళ్ళెము, క ళే కళే కళ్ళె ము కళ్ళెము. తుళ్ళూరు, తు లు లూ లావుతు తుళ్ళు రు తుళ్ళూరు. పళ్ళెము, ప ళే పళే పళ్ళె ము పళ్ళెము. చెక్కిళ్ళు, చే కి చెకి చెక్కి ళ్ళు చెక్కిళ్ళు. గొళ్ళెము, కుళ్ళాయి, కళ్ళెము, తుళ్ళూరు, పళ్ళెము, చెక్కిళ్ళు.
తాళ్ళూరు. తా ళూ తాళ్ళు రు తాళ్ళూరు. కొడవళ్ళు. కో డ వ ళ్ళు కొడవళ్ళు. లూకి లావతిస్తే కొడవళ్ళు. గళ్ళ చొక్క. గళ్ళ చొక్క చో కా చొక కాకి కావతిస్తే చొక్క గళ్ళ చొక్క. తాళ్ళూరు, కొడవళ్ళు, గళ్ళ చొక్క. పావుకోళ్ళు. పా వు పావు కోళ్ళు కో ళ్ళు పావుకోళ్ళు అయింది. లావతిస్తే పావుకోళ్ళు. పనసపళ్ళు. ప న స పనస పళ్ళు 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 పనసపళ్ళు. కీళ్ళ నొప్పి. కీ ళ్ళ కీళ్ళ కీళ్ళ నొప్పి నో పి నొప్పి పావుతిస్తే నొప్పి కీళ్ళ నొప్పి. పావుకోళ్ళు, పనసపళ్ళు, కీళ్ళ నొప్పి. ముళ్ళ తీగ. ము ళ ముళ లాకి లావతిస్తే ముళ్ళ తీగ తీ గ ముళ్ళ తీగ. రాళ్ల బండి. రా ళ్ళ రాళ్ళ రాళ్ళ బండి బం డి రాళ్ల బండి. ముళ్ళబాట. ము ళ్ళ ముళ ముళ్ళ బాట బా ట ముళ్ళబాట. ముళ్ళతీగ, రాళ్లబండి, ముళ్ళబాట. పళ్ళబుట్ట. ప ళ్ళ పళ పళ్ళ బుట్ట బు ట టాకి టావతిస్తే బుట్ట పళ్ళ బుట్ట. సబ్బు బిళ్ళ. స బు బూకి బావుతు సబ్బు బిళ్ళ బి ళ్ళ బిళ్ళ లాకి లావతిస్తే బిళ్ళ సబ్బు బిళ్ళ. నీళ్లకుండ. నీ ళ్ళ నీళ్ళ నీళ్ళ కుండ కు కుం డ నీళ్లకుండ. పళ్ళబుట్ట, సబ్బు బిళ్ళ, నీళ్లకుండ. మంచినీళ్ల కుండ. మంచి మంచి నీళ్ళ నీ ళ్ళ నీళ్ళ కుండ కు కుం డ కుండ మంచినీళ్ల కుండ. పళ్ళెంలో జామపళ్ళు. ప లే పళ్ళే పళ్ళె పళ్ళెం లో జామపళ్ళు. జ మ జామ పళ్ళు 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 పళ్ళెంలో జామ పళ్ళు. గోళ్ళు పెంచరాదు. గోళ్ళు గోళ్ళు పెంచరాదు లేదా పెంచుకోరాదు. పెంచుకో రాదు, గోళ్ళు పెంచుకోకూడదు అని అర్థం. మంచినీళ్ల కుండ, పళ్ళెంలో జామపళ్ళు, గోళ్ళు పెంచుకోరాదు. చెల్లెలు పెళ్ళికి చెల్లెలు చెల్లె లు పెళ్ళికి పెళ్ళి పెళ్ళికి చెల్లెలు పెళ్ళికి పూల పల్లకి పూల పూల పల్లకి పల పల్ల కి చెల్లెలు పెళ్ళికి పూల పల్లకి. పళ్ళెము చెళ్ళున కింద పడింది. పళ్ళెము పళ్ళె పళ్ళె ము పళ్ళెము చెళ్ళున ఛే ఒత్తు ళ్ళు లావుతు చెళ్ళు నా పళ్ళెము చెళ్ళున కింద పడింది. కిం ద కింద పడింది. పా డి పడిం the full stop. పళ్ళెము చెళ్ళున కింద పడింది. పళ్ళెము చెళ్ళున కింద పడింది. తలుపుకు గొళ్ళెం వెయ్యాలి. తలుపుకు తలుపుకు గొళ్ళెం గొళె గొళ్ళె గొళ్ళెం తలుపుకు గొళ్ళెం వెయ్యాలి. వే యా వెయ్యాలి ఫుల్ స్టాప్. తలుపుకు గొళ్ళెం వెయ్యాలి. గుళ్ళో పెళ్ళికి వెళ్ళాలి. గుళ్ళో గుళో గుళ్ళో పే ళ్ళి పెళ్ళి పెళ్ళి గుళ్ళో పెళ్ళికి వెళ్ళాలి. వే లా వెళ్ళాలి. తలుపుకు గొళ్ళెం వెయ్యాలి. గుళ్ళో పెళ్ళికి వెళ్ళాలి.
పెళ్లి భోజనం చెయ్యాలి. పెళ్ళి పెళ్ళి భోజనం భో జ నం పెళ్లి భోజనం చెయ్యాలి. చే యా చెయ్యాలి పెళ్లి భోజనం చెయ్యాలి. మళ్ళీ ఇంటికి రావాలి. మళ్ళీ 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 ఇంటికి ఇం టి కి ఇంటికి రావాలి. రా వా లి పెళ్లి భోజనం చెయ్యాలి, మళ్ళీ ఇంటికి రావాలి. గళ్ళ చొక్కా మీద కిళ్ళీ మరక. గళ్ళ గళ గళ్ళ చొక్కా మీద చో కా కావుతు చొక్కా మీద మీ the గళ్ళ చొక్కా మీద కిళ్ళీ మరక. కి లీ కిళ్ళీ మరక. మ ర క మరక. గళ్ళ చొక్కా మీద కిళ్ళీ మరక. సబ్బు బిళ్ళ మంచినీళ్ళ కుండలో పడింది. సబ్బు సబు సబ్బు బిళ్ళ బి ళ్ళ బిళ బిళ్ళ సబ్బు బిళ్ళ మంచినీళ్ల కుండలో మంచి నీళ్ళ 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 కుండలో కుం డ లో మంచినీళ్ళ కుండలో పడింది. ప డి పడింది. ఇదంతా ఒకటే వాక్యం, ఫుల్ స్టాప్. ఒకే లైన్లో రాయడానికి ప్రయత్నం చేయాలి మనం. సబ్బు బిళ్ళ మంచినీళ్ళ కుండలో పడింది. కాళ్లకు ముళ్ళతీగ తగిలి నీళ్లకుండ పెళ్ళున కింద పడింది. కాళ్లకు కాళ్ళ కాళ్ళకు కాళ్లకు ముళ్ళతీగ ము ళ్ళ ముళ ముళ్ళ తీగ తీగ కాళ్లకు ముళ్ళతీగ తగిలి త గి లి తగిలి నీళ్లకుండ నీళ్ల తగిలి కామ నీళ్ల కుండ కుం డ నీళ్లకుండ పెళ్ళున ఫే ళ్ళు పెళ్ళు పెళ్ళు న పెళ్ళున కింద పడింది. కి కిం ద కింద పడింది. ప డి పడిం the.
కాళ్లకు ముళ్ళతీగ తగిలి నీళ్లకుండ పెళ్ళున కింద పడింది. కాళ్లకు ముళ్ళతీగ తగిలి నీళ్లకుండ పెళ్ళున కింద పడింది. ఈ వీడియోలో మనం లావుతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాల్ని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాల్ని మీరు ప్రయత్నం చేయాలి.